నమస్కారం, RTI9 news కి స్వాగతం. ప్రస్తుతం ఉన్న రోజుకి 8 గంటల పని విధానాన్ని మారుస్తూ 10 గంటలకు పెంచుతూ నిన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన జీవో 282ను వెంటనే రద్దు చేయాలని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు వి ప్రవీణ్ కుమార్ డిమాండ్ చేశారు. ప్రభుత్వ నిర్ణయాన్ని నిరసిస్తూ సిఐటియు ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర జీవో కాపీలని దగ్ధం చేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో వి ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ఈ జీవో యాజమాన్యాలు తమ దోపిడీని మరింత పెంచుకోవడానికి ఇచ్చిన ఆయుధంగా పేర్కొన్నారు. ఈ నిర్ణయం వల్ల 100 సంవత్సరాల క్రితం పోరాడి సాధించుకున్న 8 గంటల పని విధానానికి మంగళం పాడినట్లు అయిందన్నారు. ఒకవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మోడీ విధానాలకు తాము వ్యతిరేకమని చెప్తూనే, మోడీ తెచ్చిన లేబర్ కోడ్లలో పేర్కొన్న అంశాలను చాప కింద నీరులా ఇక్కడ అమలు చేస్తున్నాడని ఆయన విమర్శించారు. మరోవైపు ఈ జీవోలో రోజుకు 4 గంటల తర్వాత ఇచ్చే రెస్టు టైమును గంట నుండి అరగంటకు తగ్గించడం, లంచ్ బ్రేక్ను 4 గంటలకు బదులుగా 6 గంటలకు పెంచడం దుర్మార్గమన్నారు. కార్మిక వ్యతిరేకమైన ఈ జీవోను వెంటనే ఉపసంహరించుకోవాలని మల్లేశం డిమాండ్ చేశారు. కార్మిక హక్కుల్ని హరించే 4 లేబర్ రద్దు చేయాలని, ఈ నెల 9న జరిగే జాతీయ సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని మల్లేశం కార్మిక వర్గానికి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు రమేష్ గౌడ్, యాదవరెడ్డి, మల్లేశం, ఎండి హాజీ, దశరథ్ చౌదరి, మన్నేష్, శ్రీకాంత్, ODFYI జిల్లా కార్యదర్శి అనిల్ తదితరులు పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
ఈరోజు ఓవర్ టైము 12 గంటలకు చేసుకోవచ్చు అని చెప్పేసి జీవో విడుదల చేయడం అనేది ఈరోజు కార్మికులకు కత్తి మీద సాము లాంటిదే. అందుకే తక్షణమే ఈ ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించాలి. పెట్టుబడిదారుల పక్షాన ఉన్నారా, పారిశ్రామికవేత్తల పక్షాన ఉన్నారా, కార్మికుల పక్షాన, శ్రమజీవుల పక్షాన ఈ ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వము తక్షణమే ఆ జీవోను ఉపసంహరించుకోవాలి. లేని ఎడల ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికుల అందరూ ఐక్యం చేసి సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా పోరాటం నిర్వహిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.